అందరికీ నమస్కారం. నేను మీ క్రాంతి బార్లపూడి. నిన్న రాత్రి కాపు ఉద్యమ నేతలపై కేసులు రీఓపెన్ చేస్తారన్న విషయం తెలిసి చాలా బాధపడ్డాను. ఎప్పుడో జరిగిన ఘటనని ఇప్పుడు తిరగేయడం ఎందుకని పార్టీ అధిష్టానంతో మాట్లాడాను. నాతో పాటు చాలామంది మాట్లాడారని కూడా తెలిసింది. అప్పుడు ఆ కేసును అప్పీల్ వరకు వెళ్లకుండా చేస్తానని పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు. మాట ఇచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు సంబంధిత అధికారులతో మాట్లాడి మళ్ళీ ఆ పాత కేసులపైన ఇంకెప్పుడు అప్పీల్కి వెళ్లకుండా ఉండేందుకు కొత్త జీవో జారీ చేశారు. ఎయిట్ సిక్స్టీ నైన్ జారీ eight eight sixty nine G O. మొత్తం కాకుండా మెయిన్ పాయింట్ చదువుతున్నాను. Considering the judgment dated one five twenty twenty three in C C number nine ninety seven twenty twenty one on the files of Honourable Seventh Additional Metropolitan Magistrate Court of Railways, Vijayawada. Government have decided not to prefer an appeal in the above said case and hence the orders issued in the G O second read above is withdrawn. ఈ జీవోని జారీ చేసినందుకు పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.